హన్మకొండ కేఎల్ఎన్ రెడ్డి కాలనీలోని రామకృష్ణ సేవా సమితి స్థల వివాదం కొనసాగుతూనే ఉంది. కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం కేటాయించిన స్థలంలో రాజకీయ ఒత్తిళ్లు, బెదిరింపులకు పాల్పడుతూ నిర్మాణాలు చేపట్టినట్లు కాలనీవాసులు తెలిపారు. కేఎల్ఎన్ రెడ్డి కాలనీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో colony president Veerareddy, P R T U colony president Mohan Reddy, సెక్రటరీలు సత్యనారాయణ, మాధవరెడ్డి, అడ్వైజర్లు కిషన్ రెడ్డి, రవీందర్, లక్ష్మారెడ్డి, జయశ్రీ సభ్యులు పాల్గొన్నారు. సమావేశంలో వారు మాట్లాడుతూ కమ్యూనిటీ హాల్ కోసం కేటాయించిన స్థలంలో నిర్మాణాలు చేపట్టవద్దని ప్రశ్నించినందుకు మాపై రాజకీయ ఒత్తిళ్లు తీసుకొచ్చి అక్రమ కేసులు నమోదు చేసి తీవ్ర ఇబ్బందులకు గురి చేసినట్లు వారు తెలిపారు.
ఇప్పుడు ఇది seven acres twenty guntas land P R T U society కింద రిజిస్ట్రేషన్ చేసి అందరికీ అలాట్ చేసేసారు. చేసిన తర్వాత దేవస్థానం కొరకు ఎయిట్ సెవెంటీ యార్డ్స్ తీశారు. అది అది అన్ని రకాలుగా కోర్టులో పడితే అది మన ఫేవర్లో డిగ్రీ వచ్చింది. వచ్చిన తర్వాత అది దానిలో ఏముంది మ్యాటర్ అంటే this colony this place అంటే community hall temple for colony usage అని ఉంది. అది మనకు ఆధారం, కోర్టు డిగ్రీ కాపీ. రెండవది ఏంటంటే ఈ సత్యనారాయణ గారు ఏదైతే గిఫ్ట్ డీడ్ చేశారో చేసిన తర్వాత మనము మీ సేవాకి వెళ్ళి ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకున్నాం. తీసుకున్నాం లేదంటే ఫార్మర్ సెక్రటరీ హోదాలో చేసినట్టు ఉంది. దాన్ని ఏం చేసామంటే మనం కోఆపరేటివ్ సొసైటీ డిఎల్సో గారు కంప్లైంట్ చేసాము. చేసిన వాళ్ళు విచారణ చేసి ఏం చేశారంటే ఇది ఇల్లీగల్ రిజిస్ట్రేషన్, ఈ రిజిస్ట్రేషన్ చెల్లబడదు అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. ఈ లోపల మనం ఏం చేసామంటే వాళ్ళు ఫస్ట్ ఇది మూడో పదకొండో తారీఖు సారీ మూడో నెల పదహారో తారీఖు రెండు వేల పదకొండులో గిఫ్ట్ డీడ్ అయింది. వాళ్ళు ల్యాండ్ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ ఎప్పుడు చేసుకున్నారంటే పంతొమ్మిది తొమ్మిది రెండు వేల పన్నెండులో చేసుకున్నారు. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ మా చేతి కిందనే ఉంది అది. ఈ లోపల మేము ఏం చేసామంటే డిఎఫ్ఓ కంప్లైంట్ చేయడము, ఇక పెద్ద మనుషుల చుట్టూ తిరగడం జరిగింది. అప్పటి వరకు ఈ తాళం చేయి ఇవన్నీ మన హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. ఆ రెండు వే ఈ పది సంవత్సరాల నుంచి మొత్తం కాంపౌండ్ పెట్టి బోరు, బతుకమ్మ ట్యాంక్ అన్ని చేసేసుకొని ఫెస్టివల్స్ అన్ని మనమే చేసుకుంటున్నాం. ఈ లోపల మేమేం చేసామంటే కమ్యూనిటీ హాల్ను ముందు షట్టర్స్ వేసి కట్టుకుందామని మ్యాప్ వేసిన తర్వాత ఆ విషయం వారికి తెలిసింది. తెలియగానే ఏం చేసిందంటే ఇక వాళ్ళ ఇంటర్నల్ ఒప్పందాలు ఉంటాయి కదా, దాంతో రామకృష్ణ సంస్థ టైఅప్ అయి దానిలో ఫస్ట్ సుందరగీత అన్నారు, అది ఫెయిల్ అయిపోయింది. టైఅప్ అయ్యి మాకు తెలియకుండా కాలనీ మీటింగ్స్ రిజల్యూషన్స్ అన్నీ ఉన్నాయి. దాని ప్రకారం మేము తీసుకున్నాం ఇవ్వకూడదని. దాని ప్రకారం ఏం చేశాడంటే మాకు ఎవరికి తెలియకుండా గిఫ్ట్ డీడ్ చేసిండు. గిఫ్ట్ డీడ్ చేసినాక మేము ఏం చేసినామంటే కోఆపరేటివ్ కంప్లీట్ చేసాం, కోఆపరేటివ్ కాబట్టి వాళ్ళు మన ఫేవర్లో తీర్పు ఇచ్చిండ్రు. అయితే కోఆపరేటివ్ ఆఫీసర్ కూడా ఏం చేసిండంటే తీర్పిచ్చే ముందు ఏం చేసిండంటే ఆయన కాలనీ ఇన్ఛార్జ్ ఇచ్చిండు. ఇచ్చి నన్ను పిలిపించి తాళం చేయించిండు. తాళం చేయించి కాలనీ సొసైటీ పేరు మీద ఇన్విటేషన్ కొట్టించిండు. కొట్టించి అందరు అంటే పోయేవారి కింద రామకృష్ణ సేవా సమితి బ్యానర్స్ ఉన్నాయి. అక్కడ మేము ఐదారు రోజులు ప్రొటెక్ట్ చేసినాం. చేస్తే ఈ విషయం పరిస్థితి వీళ్ళందరూ వచ్చేసి అది పేపర్లో కూడా వచ్చింది, మన ప్రెస్ మీట్ పెట్టాం రెండు వేల పదకొండు పన్నెండులో. చేసి తర్వాత మమ్మల్ని వెళ్ళగొట్టిన తర్వాత మేము పోలీస్ స్టేషన్ వెళ్ళాం. పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళు ఏదో సార్ చెప్పి మీరు అటు వెళ్ళకండి అన్నారు. అప్పటి నుంచి కేసుల మీద కేసులే కేసులు. తర్వాత ఏం చేస్తారు, ఎప్పుడైతే నన్ను టీవీ నైన్లో ఫోర్ డేస్ ఎక్కించారు, ఆడోళ్ళ కేసులు పెట్టారు, పిరమిడ్ గుళ్ళు కొడతామని రకరకాలుగా హింసలు పెడుతూనే ఉన్నారు. అన్నిటి కాలనీ వాళ్ళందరూ భరిస్తున్నాం. ఇగో ఈయన మీద నాన్ బెయిలబుల్ సెక్షన్, ఆయన మీద non one fifty three section sir.
నాన్ బెయిలబుల్ సెక్షన్స్ అదే అవన్నీ ఇస్తాను మీకు.
పేరు పేరు చెప్పు, పేరు చెప్పాలి.
ఇవన్నీ పెడుతూ క్రమంలో కూడా అయినా కూడా మేము పోరాటం చేసాం. లాస్ట్ గుజ్జుల నరసయ్య గారు మీడియేటర్గా పెట్టింది. మూడు రోజులు పోతే మీరు ఏమన్నా చేసుకోండి, కేసు వేసుకోండి అని చెప్పి చెప్పిన తర్వాత మళ్ళీ సివిల్ కేసు వేసినాం sir. First already criminal case వేసినాం. అంతకుముందే రెండు కేసులు మా మీద పెట్టారు. ఏది నా నాలుగు సెక్షన్తో నాలుగు వేల సెక్షన్ పెడితే అరెస్ట్ చేశారు. మొన్న రెండు వే- మొన్న జనవరిలో అంటే పన్నెండు సంవత్సరాల తర్వాత మొన్న కేసులు కొట్టుడు పోయినాయి. ఈ లోపల మనం ఏం చేసినాం అంటే క్రిమినల్ కేసు వేసినాం, సివిల్ కేసు వేసినాం. ఈ క్రిమినల్ కేసు ఇప్పుడు టేబుల్ మీదకి వచ్చింది. వాళ్ళు రెండు సార్లు నాన్ అవైలబుల్ అరెస్ట్ వారెంట్ కూడా చేయింది వాళ్ళు రాకపోతే. ఈ విధంగా కేసు ఎప్పుడైతే ప్లాట్ఫామ్ మీదకి వచ్చిందో మళ్ళీ ఇప్పుడు బెదిరింపులు స్టార్ట్ చేశారు. లాస్ట్ టైం మీరు అడిగారు ఒక ప్రశ్న, బిల్డింగ్ కడుతుంటే ఎందుకు ఆపలేదు అని. ఆల్రెడీ నేను కార్పొరేషన్లో లెటర్ పెట్టాను, మున్సిపాలిటీలో తీసుకొచ్చాను.
పెట్టాను.
పెట్టలే, తీసుకొచ్చాను, ఆ లెటర్ కూడా ఉంది నా దగ్గర. పెడితే అక్కడ ఏంటంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది పెట్టేసి ఏం చేశారంటే మమ్మల్ని బెదిరించారు, వల్గర్గా తిట్టారు.
నేను నేను.
తిట్టడం వల్ల ఏంటంటే మన పొలిటికల్.